హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాల్టి స్పెషల్ చేపల కూర. నాన్ వెజిటేరియన్స్కి చేపలంటే ప్రత్యేకమైన ఇష్టం ఉంటుంది కదా. చేపలని ఎలా వండుకొని తిన్నా అద్భుతంగా ఉంటుంది. చేపల కూర, చేపల పులుసు, చేపల వేపుడు, చేపల పచ్చడి ఇలా ఎన్నో చేసుకోవచ్చు. దేని రుచి దానికే ఉంటుంది. చేపలు రుచిలోనే కాదు, చేపలలో మంచి పోషక విలువలు కూడా ఉంటాయి. చేపలని వారంలో 2 సార్లు తింటే హెల్త్కి చాలా మంచిది. అది నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంకా ఆలస్యం చేయకుండా ఎంతో రుచికరమైన ఈ చేపల కూర ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దాం. ఈ చేపల కూర చేసుకోవడానికి ఇక్కడ నేను 1 కిలో చేపల్ని తీసుకున్నాను. వాటిని శుభ్రంగా 2-3 సార్లు ఉప్పు పసుపు వేసి వాష్ చేసుకొని నీరు మొత్తం వంపేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఈ చేపల్లోకి మసాలాన్ని ప్రిపేర్ చేసుకోండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాలు, 3 పచ్చిమిర్చి, 1 ఇంచ్ అల్లం ముక్క, 7-8 వెల్లుల్లి రెబ్బలు, చిన్న గుప్పెడు జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకొని ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. తరువాత ప్యాన్లోకి 2 స్పూన్ల ఆయిల్ని తీసుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కగానే అందులో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలను వేసుకొని ఉల్లిపాయల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే అందులో ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోండి. అవి వేగగానే అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోగానే అందులో 2 మీడియం సైజ్ టొమాటో ముక్కల్ని కూడా వేసుకొని టమాటో ముక్కల్ని కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోండి. టొమాటో ముక్కలు ఇలా కొంచెం మెత్తబడగానే అందులో రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం వేసుకొని ఈ మసాలాలన్నీ మాడిపోకుండా ఒక నిమిషం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కదిలించుకోండి. ఒక నిమిషం తర్వాత ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉన్నప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాని కర్రీలో యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మసాలాలన్నీ బాగా కలుపుకొని ముందుగా మసాలాలన్నీ గ్రైండ్ చేసి పెట్టుకున్న మిక్సీ జార్ ఉంది కదా, ఆ జార్లో హాఫ్ కప్ వాటర్ని పోసుకొని మొత్తం కలుపుకొని ఆ వాటర్ని కర్రీలో వేసుకొని మొత్తాన్ని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. అలా మొత్తం కలుపుకున్న తర్వాత మరో హాఫ్ కప్పు వాటర్ని పోసుకోండి. మొత్తానికి వాటర్ని ఈ కప్పుతో నేను ఒక కప్పు వాటర్ని తీసుకున్నాను. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత కర్రీ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఇంకా చేప ముక్కల్ని వేసుకోండి. మనం చేసుకునే ఏ చేపల రెసిపీ అయినా తీసుకునే చేపలు బట్టి దాని రుచి ఉంటుందండి. అందుకని కర్రీ అయినా, ఫ్రై అయినా, పులుసు అయినా చేసుకునేటప్పుడు మంచి చేపల్ని ఎంచుకొని తీసుకోండి. ఇలా చేప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత చాలా జాగ్రత్తగా ముక్కల్ని కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ టైంలోనే కొంచెం కొత్తిమీర తరుగుని కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి జాగ్రత్తగా కలుపుకోండి. కొత్తిమీరని ఈ టైంలో యాడ్ చేసుకోవడం వల్ల కొత్తిమీర ఫ్లేవరు చేపలకు కూడా బాగా పడుతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని చేపల్ని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. చేపలు త్వరగా ఉడికిపోతాయి కాబట్టి 5 నిమిషాలైతే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత మూత తెరిచి చేపలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఈ చేపలు ఉడకడానికి 5 నిమిషాలు పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఫైనల్గా పైన కొంచెం కొత్తిమీర తరుగుని వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన చేపల కూర రెడీ. దీన్ని ఇంకా సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ చేపల కూర చపాతీలోకైనా, రోటీలోకైనా, అన్నంలోకైనా, దోశలోకైనా అద్భుతంగా ఉంటుంది. మీరందరూ కూడా ఈ చేపల కూరని తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా చాలా thanks. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడు ఇలానే ఇస్తూ ఉండండి. మీ సపోర్ట్ నాకు చాలా valuable. Thank you for watching my videos.